ఈరోజు పెద్దలు, సీనియర్ నాయకులు, telangana రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా చేసి సీనియర్ ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు తనదైన పంతలో ఒక దళిత బిడ్డగా, ఒక మాదిగ బిడ్డగా ఈరోజు డప్పు కొట్టుకుంటూ ఊరూరా తిరిగి ప్రజాసేవ చేసే క్రమంలో తనను అవమానపరిచి ఇబ్బందుల పాలు చేసి రకరకాల పాలిటిక్స్ చేసి తనను ఇబ్బంది చేసినటువంటి కడియం శ్రీహరి. ఈ కడియం శ్రీహరి చరిత్ర ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఇంట్లో జ్వరంతో పండుకున్నాడంటే ఆయనే. మరి జ్వరము ఏడికేళ్ళు వచ్చింది? కేసీఆర్ భయం పట్టుకున్నదా? ఉప ఎన్నికల భయం పట్టుకున్నదా? లేకుంటే నీ ఇంట్లోనే డాక్టర్లు ఉన్నారు, జ్వరం ఎందుకు తగ్గుతలేదు నీకు?
దగ్గర ఆర్ఎస్ కేబుల్
మరి 3 రోజుల నుంచి అంటే మీ ఇంట్లో డాక్టర్, ఇప్పుడు ఎంపీ గారు డాక్టరే, మీ అల్లుడు గారు డాక్టరే, మరి ఎందుకు జ్వరం తగ్గుతలేదు?
ఓకే.
మాకు తెలుసా జ్వరం ఏందో. నువ్వు ఎవరితో ఏం మాట్లాడినావో ఎరికే. నువ్వు భయంతో ఆ జ్వరం వచ్చింది నీకు.
అటు సైడ్ అరే నీళ్ళేం
ఆ జ్వరం బోధిగా నీ మీద జ్వరం వస్తే సానుభూతి కాదు కదా, నీకేమైనా కూడా ఇక్కడ ప్రజలు సానుభూతి చూపించరు. దానికి ప్రధానమైనటువంటి కారణం నేను చెప్తా.
ఓకే.
40 ఏళ్ళ నీ రాజకీయ చరిత్ర అని చెప్తున్నావు. నీ ఆ 40 ఏళ్లలో ఈ జిల్లాకి ఏం చేసినావో చెప్పు కడియం శ్రీహరి. జిల్లాకి చేసినా అని చెప్పు. విభజించు, పాలించు, అణగదొక్కు, అదే చేసి వాళ్ళ 40 ఏళ్ళు నీ కుటుంబం బతికింది తప్ప, నువ్వు బతికిన తప్ప ఈ ప్రాంతానికి ఏం జరగలే. ఈ ప్రాంతంలో ఇది మొదటిసారిగా నేను చెప్పడం, చాలాసార్లు చాలా ఇంటర్వ్యూలో చెప్పాను. నువ్వు విధ్వంసం చేసిన ఈ ప్రాంతాన్ని మంచుకో చెడుకో గొంగళి పురుగునైనా అత్తుకు చేర్చుకోవాలని చెప్పి కేసీఆర్ గారు మిమ్మల్ని తీసుకొని ఎంపీగా చేసి, ఎంపీగా ఉన్నోని మళ్ళీ రాజీనామా చేయించి డిప్యూటీ సీఎం చేస్తే ఈరోజు కేసీఆర్ని అంటావు, కేటీఆర్ని అంటావు, బీఆర్ఎస్ పార్టీని అంటావు. నీకు పచ్చిగా చెప్పాలంటే తినేది మొగన్ సొమ్ము, పాడేది మిండల పాట పాడతాను నువ్వు కాదా? నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే ఏ పార్టీకి వెళ్ళైనావు? నువ్వు ఏ సింబల్ మీద అయినావు? నువ్వు రాజీనామా చేయి. రాజన్న అడిగిన దాంట్లో తప్పే ఉన్నది, రాజీనామా చేయి నువ్వు. నీకు అదే ఉంటే, నిబద్ధత ఉంటే, నువ్వు నిజాయితీ గల నువ్వైతే 40 ఏళ్ళు ఈ ప్రాంతానికి నువ్వు నీతిగా పనిచేసిన అంటే నీ నీతి నిజాయితీకి కడియం శ్రీహరి తార్కాణం ఈ ఉప ఎన్నికలే. నీ నీతి నిజాయితీకే కాదు, నీ సత్యశీలత కూడా తార్కాణం ఈ ఉప ఎన్నికలే. కాబట్టి నీ జ్వరం వదిలిపెట్టుకొని ఒక జ్వరం టాబ్లెట్ 650 డోలో వేసుకుంటే సరిపోతుంది. నీకు ఎరికే నీకు అన్ని కథలు. కానీ నేను ఇవాళ చెప్తున్నాను, నువ్వు అన్యాయంగా కేసులు పెట్టించి రాజన్న లాంటి వాళ్ళని అవసరస్తులు చేస్తే ఇవాళ జిల్లా అంతా ఇక్కడికి వస్తుంది. ఈ ఆపు నీ ప్రభుత్వం ఏం ఆపుతుందో చూసుకుంటాం, నీ పోలీస్ ఏం ఆపుతుందో చూసుకుంటాం. కానీ తర్వాత నీ పరిస్థితి ఏందన్నది కూడా చూసుకో. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఇవాళ నువ్వు విద్యార్థులు అమరుల యొక్క త్యాగాల పునాదుల మీద తెలంగాణ, కేసీఆర్ యొక్క త్యాగాల మీద తెలంగాణ తెచ్చుకుంటే, తెచ్చిన తెలంగాణలో అనుభవించింది నువ్వు పదవులను. కానీ ఈ ప్రాంతంలో అందరినీ అణగదొక్కుకుంటూ పోయింది నువ్వే. కాబట్టి ఒకప్పుడు ఇక్కడ ఈ ప్రాంతానికి ద్రోహం చేసిన వాళ్ళు ఏ విధంగా అయ్యిలో ఆ విధంగానే ప్రజాస్వామ్యబద్ధంగా నీ గన్పూర్ ఎన్నికలే ఇవాళ మీకు ఎజెండాగా, రెఫరెండంగా ఇవాళ గన్పూర్ ఎన్నికలు కాబోతున్నాయి. నువ్వు ఎందుకు ఇవ్వలేదు? నువ్వు సంజాయిషి ఎందుకు ఇవ్వలేదు స్పీకర్కు? నువ్వు కండువా కప్పుకోలేదా? నీ కూతురు ఎంపీగా కాంగ్రెస్ బీఫామ్ మీద నిలబడలేదా? నీ కూతురు ఎంబడి నువ్వు కాంగ్రెస్ ప్రచారం చేయలేదా? నిజం కాదా? మరి ఎందుకు నీకు నిజాయితీ లేదా? నీతిమంతుడు అన్నావు కదా, ఈ జిల్లాలో నాకంటే నీతిమంతుడు లేరన్నావు కదా, నాకంటే పెద్ద నాయకుడు లేరన్నావు కదా, నాకంటే ఎవరు గొప్పోళ్ళు లేరన్నావు కదా. నీ గొప్పతనం ఎక్కడ పోయింది? నీ నాయకత్వం ఎక్కడ పోయింది? ఇవన్నీ ఎక్కడ పోయినాయి?